నిన్న కూడా లైవ్లోకి రాలేకపోయాను, ఇప్పుడు వచ్చానన్నమాట నైట్ లైవ్లోకి నేను. అందరూ లైవ్లోకి రండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఏమైపోయారు అందరూ? హాయ్ హలో నమస్తే, welcome to my live. నేను మీ మల్లిక. అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? తిన్నారా అందరూ? ప్లీజ్ లైవ్లోకి రండి. హాయ్ హలో నమస్తే, welcome to my live. నేను మీ మల్లిక. అందరూ తిన్నారా ఫ్రెండ్స్? రండి లైవ్లోకి. హాయ్ హలో నమస్తే, welcome to my live. అందరూ తిన్నారా ఫ్రెండ్స్? ఒక్కరు వచ్చారు లైవ్లోకి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ హలో నమస్తే friends, welcome to my live. నేను మీ మల్లిక. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అట్లా చూసి వెళ్ళిపోకండి. అందరూ తిన్నారా ఫ్రెండ్స్? హాయ్ హలో నమస్తే, welcome to my live. నేను మీ మల్లిక. ప్లీజ్ లైవ్లోకి రండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, హాయ్. ఒక లైక్ ఇవ్వండి. హాయ్ హాయ్, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. హాయ్ అండి, ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఒక లైక్ వస్తుంది.
On the embassies of Pakistan.
please అండి, చూడకుండా ఒక లైక్ ఇవ్వండి.
So that's a clear message to Pakistan in that sense.
hi hello, అందరూ తిన్నారా friends?
And also a clear message to some of the people who were uh, questioning whether it was correct to have this sort of a ceasefire that this Memorandum of Understanding is.
ఒక లైక్ ఇవ్వండి friends. అందరి భోజనాలు అయినాయా అండి? తెలుగులో కామెంట్ చేయండి friends.
So when he talks about perpetuating era of war, he's also perhaps sending a, a message or a signal that India at this point of time, at this cusp of its history as it is going to become the third largest economy of the world, is not uh, beneficial to be sucked up into a war with a rogue nation.
please ఒక లైక్ ఇవ్వరా? తగ్గిపోతున్నారు, ఒకరు కూడా ఒక like ఇవ్వట్లేదు. ఒక లైక్ ఇవ్వండి friends.
The, the, the message has been given, and if there is any uh, further attack on Pakistan, a suitable message will be given because India has been a host to the tsunami of
hi hello నమస్తే, welcome to my live. Please friends, చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి.
Yes, and you know, I also believe that a lot of people today, not just Pakistan, will be stunned by the audacity of what India has wanted to do.
స్క్రీన్ మీద డబల్ touch ఇవ్వండి ఫ్రెండ్స్, ఒక లైక్ వస్తుంది.
Because, like, you know, we were generally discussing that apart from the P O K, apart from Khyber Pakhtunkhwa, when you go into the Punjab province, when you go to the heartland of Pakistan, no one would have imagined that this is how far India could be willing to come, and they will come there.
screen మీద డబల్ touch ఇవ్వండి ఫ్రెండ్స్, ఒక లైక్ వస్తుంది. please ఒక లైక్ ఇవ్వండి.
They will strike the terror hotbeds, whether in Bahawalpur, whether in Muridke. And you know, the terror uh, outfits of Jaish-e-Mohammed, of the Lashkar-e-Taiba, of the Hizbul Mujahideen. And that is why we
please friends, ఒక లైక్ ఇవ్వండి. చూస్తున్న వాళ్ళు, లైవ్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూసి అట్లా వెళ్ళకండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇచ్చి ఇవ్వండి. స్క్రీన్ మీద డబల్ టచ్ వస్తుంది, ఒక లైక్ వస్తుంది ఫ్రెండ్స్. తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి.
హాయ్ హలో ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ టచ్ వస్తుంది, ఒక లైక్ వస్తుంది ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. హాయ్ హాయ్ అండి, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ అట్లా చూసి వెళ్ళిపోకండి, తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you like ఇచ్చినందుకు.
ఎన్కౌంటర్ చేసి పారదొబ్బాలనుకునే గుస్సా నోరెత్తావంటే
హాయ్ అండి, హలో, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సంగతి తేల్చేసి.
హాయ్ హలో అందరూ తిన్నారా? ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అట్లా చూసి వెళ్ళిపోకండి, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ ఇవ్వట్లేదు. హాయ్ హలో నమస్తే, welcome to my live. నేను మీ మల్లిక. సరదాగా కాసేపు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్, లైవ్లోకి రండి. అందరూ తిన్నారా? స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, ఒక లైక్ వస్తుంది. తెలుగులో కామెంట్ చేయడం మర్చిపోకండి. చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీ యొక్క లైక్ నాకు చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్. చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ఒక లైక్ కూడా ఇవ్వట్లేదు. హాయ్ కుమార్, హాయ్ కుమార్ గారు, హాయ్ అక్క.
ప్లీజ్ ఒక లైక్ ఇవ్వా కుమార్, ఒక లైక్ ఇవ్వా.
సీత, కొత్తకి మందు రాయడం నొప్పిగా ఉంది.
హాయ్ ప్రసాద్ గారు, హాయ్. ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ thank you.
నువ్వు రాయమని అడుగుతున్నాను కదా.
మీరక్కడ మూసుకోండి.
బాగా నొప్పిగా ఉంది.
గురక పెయిన్ రాయి.
చేసింది ఎవరి కోసం?
స్క్రీన్ మీద డబల్ టచ్ వస్తుంది, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
వాడి కోసం వాడే చేస్తున్నాడు. నాకింత జాబ్ ఉంది, నాకింత బలం ఉంది అని షో కోసం చేస్తున్నాడు.
అంటే నీ గురించి తెలుసు చెప్తే నువ్వు
నా కోసం నన్ను ఇంప్రెస్ చేసి పెళ్లి చేసుకుందామని పిచ్చి కూడా వచ్చింది.
హాయ్ హలో నమస్తే, welcome to my live. నేను మీ మల్లిక. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చిన వాళ్ళు అందరూ తిన్నారా?
మీరు పొద్దునుంచి ఏదైనా చెప్తానన్నారు, ఎదురు చూస్తున్నా.
కాదంటే మర్చిపోయాను.
అది కాదు, ఈరోజు మన పెళ్లి రోజు.
దానికి మన పెళ్లి చేసిన పంతులు కావాలి కానీ గుర్తుంది.
నిజంగా గుర్తులేదా మీకు?
యాక్సిడెంట్ని, తద్దినాన్ని, పెళ్లి రోజుని గుర్తున్నోడెవడో జీవితంలో గుర్తుపెట్టాడు.
నాతో సంతోషంగా లేరా మీరు?
నువ్వు సరోజ రెండు ఒకే చోట ఎందుకు?
అందుకే ఆ సీతలు ఎత్తపడుతున్నారా?
నా క్యారెక్టర్ని చేసిస్తే కళ్ళు పోతాయి.
హాయ్ హలో నమస్తే, welcome to my live. Please friends ఒక లైక్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు
నమస్కారాలు పడకపోయినా సీతలు వెనక్కి మోసపోయినా నేను మోసం చేస్తాను. పెళ్లి రోజు బాగా
తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మీ మాటగా
సమస్య పెద్దగా మాట్లాడుతున్నారని సమస్య పెడతారే.
మీరన్న మాటలకి
హాయ్ హాయ్ లైవ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి.
మంచి బట్టలు కావు, చెడు కాదు.
thanks అండి లైక్ ఇచ్చినందుకు. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి.
అది ఈ ఎంగిలి చెత్త చెత్త పగలగొట్టింది.
హాయ్ అక్క, లైక్ ఇచ్చా. Thanks నాన్న లైక్ ఇచ్చినందుకు.
తప్పు దొంగింట్లో విషయాలు చుట్టింట్లో చెప్పే అలవాటు ఇంకెప్పటికీ కాలు కూడా వాడను అని అప్పుడు చెప్తున్నాను బాబు. నేను కూడా మన డ్రైవర్ క్లాస్లో కాఫీ తాగండి. సాయంత్రం వరకు
thanks అమ్మ, thank you like ఇచ్చినందుకు. ప్లీజ్ లైవ్లోకి వచ్చినందుకు thank you.
చెప్పండి, డిమాండ్ సంగతి.
తెలుగులో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
నేను చెప్పేది కేర్ఫుల్గా వినండి.
చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.
ఫస్ట్ మా ఇద్దరిని రిజిస్టర్ ఆఫీస్లో పెట్టి అఫీషియల్గా పెళ్లి కాదు.
చూసి అట్లా వెళ్ళిపోకండి, ఒక లైక్ ఇవ్వండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, ఒక లైక్ వస్తుంది.
ఏం సంబంధం లేదు, సింగిల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి బ్యాంక్లో సబ్మిట్ చేస్తే డబ్బులు ట్రాన్స్ఫర్ అయిపోతుంది. నెక్స్ట్ మినిట్లో తిరిగి వచ్చేస్తుంది.
మనీ రివర్స్ ఎలా ట్రాన్స్ఫర్ అవుతుంది మేడం?
అది రివర్స్ తిరిగి వచ్చేస్తుంది.
మరి రామప్రసాద్
ఎన్నిసార్లు చెప్పాలి, ఆ ప్రాబ్లం నాది కాదు. ఆ మెయిల్లో ఫిక్స్ చేపిస్తుంది నా బ్యాంక్. రామప్రసాద్ చచ్చి ప్రాబ్లం.
ప్లీజ్ Thanks అండి ఒక లైక్ ఇచ్చినందుకు.
Thanks అండి వెంకటేశ్వర్ గారు లైవ్లోకి వచ్చినందుకు. ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. లైవ్లో ఉన్న వాళ్ళు అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి. తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసి అట్లా వెళ్ళిపోకండి. అందరూ తిన్నారా అండి?
ఏం సీత? అవును, చెప్తున్నాడు.
చేసానండి. ఓకే ఓకే తిన్నారా అండి? హాయ్ హలో ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైవ్లోకి రండి, తెలుగులో కామెంట్ చేయండి. అందరూ తిన్నారా అండి?
నేను ఇతన్ని మంచి చేస్తున్నాను, నువ్వు అతన్ని మోసం చేస్తున్నావు. అయినా సీత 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 అని అతనికి అది అర్థం కావట్లేదు, నీకు మన ఫ్రెండ్షిప్ అర్థం కావట్లేదు. ఎక్కడో దగ్గర లక్ష్మి ఏడ్చింది కాబట్టి నేను ఇద్దరు
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
అయినా అహంకారాన్ని మాత్రం
ఫ్రెండ్స్ అందరూ తిన్నారా?
చిత్రం వదలొద్దు ప్లీజ్. ఎందుకు తోస్తావు కదా. సీతను చూసుకోవడానికి వచ్చాను.
హాయ్ హలో ప్లీజ్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి.
సీత అందుకే తీశాను.
అందరూ తిన్నారా ఫ్రెండ్స్?
కళ్ళలో నీళ్లు చూశాను, కింద పడ్డా. కానీ గట్టిగా చెప్పాను, నీకు దండం పెడతాను ప్లీజ్. ఇంత మంచోడు కదా.
ప్లీజ్ అండి అట్లా చూసి వెళ్ళిపోకండి, లైక్ ఇవ్వండి, తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇరవై సంవత్సరాలుగా ఒక్కరిని దగ్గరకు రానివ్వలేదు. కానీ మన పౌర్ణిక అన్యాయం కదా, పెళ్లి చేస్తే తప్పదు. ఇవన్నీ చేసి కూడా ఆశ్రయిస్తున్నా.
ప్లీజ్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. సిక్స్ దగ్గర ఆగిపోయాయి. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎవరు లైక్ ఇవ్వట్లేదు.
పరిస్థితిని తలకిందులు చేయొచ్చు. అందుకే
స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఇది తలకిందులు పెట్టిందైనా చంపుతుంది.
ఓకే బాయ్ అండి, గుడ్ నైట్ అందరికీ. ఇంకా లైవ్లోకి వచ్చిన అట్లా లైక్.
అందుకే గ్రీన్ టీ. ఇది మెటబాలిజంని పెంచుతుంది, బెనిఫిట్ని తగ్గిస్తుంది.
దుర్గా హాయ్ దుర్గా గారు.
నమస్తే బాస్.
ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. లైవ్లో ఉన్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి.